యేసు ప్రభు పుట్టినప్పుడు పుట్టక ముందు భూమి మీద కొంతమంది భక్తులు ఉన్నారు. దేవుడి కొరకు బ్రతికిన భక్తులు, కుటుంబాలు దేవుడి కొరకు నడిపించిన భక్తులు, ఆయనకి ఇష్టమైన భక్తులు కొంతమంది ఉన్నారు. వాళ్ళ గురించి కొంతమంది పేర్లు చెప్పు చెప్పు.
వాళ్ళ గురించి వాళ్ళ కొంతమంది పేర్లు నాకేం తెలుసు, వాళ్ళు నాకు తెలియదు,
మరి నువ్వు చర్చికి పోయి ఏం నేర్చుకుంటున్నావు?
వాళ్ళ సంగతి నాకు తెలియదు కదా. మరి
మరి అవి నేర్చుకోవాలి. అబ్రహామును ఆయన ఉండదు తెలుసా?
అబ్రహాం ఉన్నాడు.
అబ్రహాం ఆయన గురించి చెప్పు.
అబ్రహాం మరి
అబ్రహాం ఏంది ఆయన? అబ్రహాం స్టోరీ చెప్పాను.
అబ్రహాం స్టోరీ అప్పుడు బాగానే ఉందన్నారు. మరి ఆయన చాలా మంచివాడు అని అన్నారు, పద్ధతి అయిన వాడు అన్నాడు, మార్పు లేని వాడు అన్నారు. ఏ ఏ దాంట్లో శోధనలకు కాకుండా, ఏ అపాయంలోకి తెచ్చుకోకుండా శోధన
అంతేగాని అబ్రహాం పిల్లలు ఉన్నారా? అబ్రహాంకి ఉన్నారా?
ఉన్నారు.
అబ్రహాం పిల్లలు లేరు. ఆయన మిగతా పేర్లు చెప్పు.
మరి మళ్ళీ
ఒక స్టోరీ చెప్పాలా, పలానా వ్యక్తి ఎలా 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 అని చెప్పు, ఒకటి చెప్పు నీకు తెలిసింది. అసలు యేసుప్రభు పుట్టక ముందు కాలంలో ఒక స్టోరీ చెప్పంటున్నా.
నాకు తెలిసింది సీమాన్ పేతురు, యాకోబు, మరి లోతు
అవన్నీ చెప్పేవన్నీ యేసుప్రభు పుట్టినాక చెబుతాను.
పుట్టినా
లోతు, ఆ లోతు గురించి చెప్పు.
లోతు లోతుకి పిల్లలు ఉన్నారటగా, పన్నెండు మంది ఏమో
యేసుప్రభు పుట్టక ముందు ఏమన్నా చెప్పు. లేకపోతే పన్నా తప్పు.
లేదా?
లోతు గురించి చెప్పు.
మరి పన్నెండు మంది పిల్లలు ఎవరికి ఉంది?
యాకోబు కొన్నారు.
యాకోబుక.
అసలు యాకోబు స్టోరీ తెలుసా?
చెప్పకుండా తెలుస్తుందా? నువ్వు చెబితే నాకు తెలిసేది.
మరి నువ్వు రోజు చర్చికి పోయినప్పుడు ఒక స్టోరీ చెప్పి ఒక స్టోరీ వినాలి, తెలుసుకోవాలి.
నువ్వు చెప్పకుండా మాకు తెలుస్తుంది, నువ్వు చెప్పాలి కదా, మా చదువు లేదు కదా ముందు
అసలు
చదువుకున్నావు, మాకు చెప్పాలి కదా. ఇప్పుడు ఇప్పుడు అరవై అరవై నెలలు
అరణ్యాల అబ్రహాం పోయిండు.
అబ్రహమా పిల్లలా?
అబ్రహాను బై అబ్రహాం అనే సీత బైబిల్లో అబ్రహాం అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆమె పేరు షారా, వాళ్ళ భార్య పేరు అబ్రహాము షారా. అయితే ఈ అబ్రహాము వాళ్ళ నాన్న బొమ్మలు, విగ్రహారాధికులు, బొమ్మలు తయారు చేసి అమ్ముకుంటారు.
గ్రహ
అప్పటికి వీళ్ళకి యెహోవా దేవుడు తెలియదు, తండ్రి అయిన దేవుడు తెలియదు.
తెలియదు
అప్పుడు అబ్రహాముకి పిల్లలు లేక అప్పటికి డెబ్బై సంవత్సరాలు అయింది అనుకుంటా వాళ్ళకి. డెబ్బై అనుకుంటే మినిమం మంచి మంచి డెబ్బై సంవత్సరాలు ఎంత వయసు ఉంటుంది అప్పుడు? వాళ్ళు ఎంత ముసలి ఉంటారు? డెబ్బై సంవత్సరాలు కూడా పిల్లలు పుట్టలే. అప్పుడు అబ్రహాం ఒక స్వరం కనబడిద్ది ఆకాశం నుంచి. అబ్రహాము అబ్రహాం అంటే ఎవరు? నేను మాట్లాడే దేవుణ్ణి, నువ్వు నా మాట వింటే నేను నీకు సంతానాన్ని ఇస్తా. అప్పటికి అబ్రహాం పిల్లలు ఉన్నారా?
లేదు.
ఎన్ని సంవత్సరాలు అయింది లేకుండా?
అంటే
ఇప్పుడు చెప్పాగా మూడా డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది.
మూడు సంవత్సరాలు, డెబ్బై డెబ్బై సంవత్సరాలు ముసలి అయ్యారు.
అప్పుడు ముసలోళ్ళు అయ్యారు, నీ పిల్లలు పుట్టరనుకున్నారు. కానీ ఒక స్వరం వినబడింది, నువ్వు నా మాట వింటే మాత్రం నీకు పిల్లల్ని ఇస్తాను, నీ పిల్లల నుంచి చాలామంది జనం పెరిగిపోతారు, ఒక ఒక ప్రపంచం, ఒక దేశం అవుతారు అండు. ఇంకప్పుడు అబ్రహాము ఆ స్వరం విని నమ్ముతారు, ఆ మాట నమ్మి వాళ్ళ నాన్న దగ్గర పోయి చెబుతారు. వాళ్ళ నాన్న పేరు తేరాహు. నాన్న ఇలా ఎవరో ఒక ఆయన నాతో మాట్లాడిండు, నాకు పిల్లలు లేరుగా, నాకు పిల్లలు ఇస్తారంట, అయితే నేను ఆయన మాట వినాలంట. ఏం చెప్పిండు అబ్బాయి, నన్ను నీ కాడ నుంచి, మీ ఇంట్లో నుంచి, మీ దేశం నుంచి బయటకు వచ్చేయమంటుండ్రు, ఈ ఊర్లో ఉండొద్దు, నేను చూపించే దేశానికి పో అంటుండ్రు. అంటే దేవుడు ఏం చెప్పిండు అబ్రహాంకి?
అబ్రహం
ఏం చెప్పిండు చెప్పు?
నీ ఇంట్లో నువ్వు ఉండొద్దు, నువ్వు బయటకు వచ్చి నువ్వు నీ చూపించిన దేశానికి పో, నీకు బంధువులు నీకు వదిలేసి వదిలేసిరా వదిలేసి బయటకు రామంటాను, చూపించిన దేశానికి వెళ్ళమంటాను,
నీ బంధువులను వదిలిపెట్టు, మీ అమ్మ మీ నాన్న వదిలిపెట్టు, మీ ఇల్లుని వదిలిపెట్టు, నేను చూపించే దేశానికి వెళితే ఏం చేస్తాడు అక్కడ దేవుడు నీకు సంతానాన్ని అండు.
అక్కడ అక్కడ ప్రాబ్లం చేస్తాను అన్నాడు.
అందుకని అబ్రహాం నమ్మిండు, వాళ్ళ నాన్న వద్దండు. కానీ అబ్రహాం వాళ్ళ వాళ్ళ భార్యను తీసుకొని వాళ్ళకున్న పని వాళ్ళని ఒంట్లన్నీ తీసుకొని దేవుడు చెప్పిన ప్రాంతానికి, సో ఇంకా అప్పుడు ఊరి పేరు చెప్పాల, ఇంకెళ్తుండు అరణ్యంలో పడి నీళ్ళు.
ఊరి పేరు చెప్పలే. ఆయన అబ్రహం అరణ్యలో పడి
అబ్రహాం వాళ్ళ వాళ్ళు వాళ్ళ భార్య వాళ్ళకి ఒంట్లో ఉంటాయి, వాళ్ళకి చాలా ఆస్తి ఉంది, వంటలో గుర్రాలు, గాడిదలు, పనోళ్ళు ఉన్నారు, చాలామంది పనోళ్ళు ఉన్నారు, ఆస్తిపరుల కుటుంబం. కానీ దేవుడి మాటకు లోబడి ఇల్లు వదిలిపెట్టి బయటకు వచ్చింది. వాళ్ళ నాన్న వద్దండు. అలా అబ్రహాం దేవుడి మాటని నడుచుకుంటా నడుచుకుంటా ఏడకు బొమ్మన్న చెప్పలేదు, ఇడు బొమ్మన్న చెప్పలేదు, నడుచుకుంటానే ఎన్ని సంవత్సరాలు పోయిందంటే ఆయనకి ఆ షా వంద సంవత్సరాల దాకా నడుచుకుంటూనే పోతుండు. దేవుడు ఎప్పుడు పిలిచింది ఆయన్ని? డెబ్బై ఐదు సంవత్సరాలు అప్పుడు.
పిలిచింది.
ఇప్పుడు ఆయన ఎంత వచ్చింది వయసు?
వంద వచ్చింది.
పిల్లలు పుట్టారు, అప్పుడు ఇంకా పిల్లలు పుట్టలే. అప్పుడు ఆయన అడుగుతారు, అయ్యా నన్ను రమ్మను, నేను వచ్చాను, ఎప్పుడైనా పిల్లలు ఇచ్చేది, నేను మా ఊరిని వదిలిపెట్టాను, మా నాన్న వదిలిపెట్టాను, నాకు సంతానం ఇవ్వని బాధపడతారు. అప్పుడు మరలా దేవుడు మాట్లాడతారు అబ్రహాంతో, అబ్రహాం భయపడవాకు, నేనున్నాగా, ఎందుకు భయపడదు, ఒకసారి బయటికి రా, ఆకాశం వైపు చూడు, ఆకాశ నక్షత్రాలు లెక్కి లెక్కేస్తాను, నీ సంతానం అట్లా చేస్తాను. మళ్ళీ ఒకసారి కింద చూడు, ఇసుక ఇసుక లెక్కేస్తావా, నీ సంతానం అట్లా చేస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు, నా మాట అంతే అని మరలా చెబితే మరలా ధైర్యం వచ్చింది. అట్ట వంద సంవత్సరాలప్పుడు దేవుడు వాగ్దానం ఇచ్చింది పిల్లలు ఎత్తానని. అప్పుడు ఆమెకి షారాకి వంద సంవత్సరాలు వస్తే అప్పుడు గర్భవతి అయింది
అప్పుడు ఆ పిల్లగాడి పేరు ఇస్రాయేల్, ఇస్రాయేల్ క్రిస్తాకు.
ఇస్సాకు. ఇస్సాకు అప్పుడు గర్భవతి వచ్చి అప్పుడు పిల్లలు పుడితే అబ్రహాం చాలా సంతోషంగా ఉండేది. దేవుడి చేతిలో ఇస్సాకు పేరు, ఇస్సాకు అని పేరు పెడతారు. ఆ ఇస్సాకు అబ్రహాంకి ఫస్ట్ ఫస్ట్ పుట్టిన పిల్లడు ఇస్సాకు. ఇది అబ్రహాం స్టోరీ. అంటే ఇదేంటంటే అబ్రహాం ఏ రీతికైతే దేవుడు, అది వేరే, అదే అది ఆ స్టోరీ, దీనిది కాదు.
చూస్తున్న దేవుడు అని పాట పాడింది వేరే దానికి కదా
ఈ అబ్రహాం ఏంటంటే దేవుడు నమ్మిండు, దేవుడు ఏ మేలు చేయకపోయినా కూడా దేవుడు నమ్ముకుంటానే ఉండు.
నమ్ముకోండు
దేవుడు ఎప్పుడు చేసిన మేలు
వంద సంవత్సరాలు.
అంద అంటే కొన్ని పాతిక సంవత్సరాల దాకా దేవుడు ఏ మేలు చేయలే. అంటే పిల్లలు పిల్లల్ని ఇలా కాపాడుకుంటూ వస్తున్న వాళ్ళని అరణ్యంలో.
వాళ్ళ గొర్రెలను కాపాడుతుండ్రు, వాళ్ళని కాపాడుతారు. కానీ సంతానం ఇలా వీళ్ళేం బాధపడుతున్నారు, నా సంతానం ఇట్లేదు నువ్వు, నాకు అన్ని ఆస్తి ఉంది కానీ పిల్లలు లేరయ్యా అని. అలా దేవుడు నమ్మిండు విశ్వా దాన్ని. అందుకే అబ్రహాంకున్న విశ్వాసం మనకు ఉండాలి. అబ్రహాం ఏ రీతికి విశ్వసించిండో దేవుడు మాకు మేలు చేస్తాడని మనం కూడా కొన్నిసార్లు దేవుడు మనకు మేలు చేయడం ఆలస్యం అయింది. అబ్రహాంకి ఎన్ని సంవత్సరాలు అయింది మేలు?
కొన్ని సంవత్సరాలు, పాతి సంవత్సరాలు
పాది పాతి సంవత్సరాలు ఆగిండు. కానీ మేలు చేయడం మానిండా దేవుడు?
మనలా
మానలా చేస్తారు. కానీ మనం ఎట్టుండాలంటే అబ్రహాంలాగా విశ్వాసం కలిగి ఉండాలి.
విశ్వాసం ఉండాలి ఆయన.
అప్పుడు దేవుడు చేస్తారు. అబ్రహాం దేవుడు పరీక్షించిండు. అబ్రహాం అంటడా నా వెళ్ళిపోతాడు వెనక్కి, నా మాట వింటడా వినడా అని వంద సంవత్సరాలు చూసిన తర్వాత ఇంకా ఆయన సావుైనా రేవైనా దేవుడి మీద ఆనుకుండు కాబట్టి సంతానాన్ని ఇచ్చిండు. వాళ్ళ సంతానం నుంచే అబ్రహాం నుంచి ఇస్సాకు పుట్టిండు, ఇస్సాక్కి యాకోబు పుట్టిండు, యాకోబు నుంచి పన్నెండు మంది పిల్లలు పుట్టారు.
ఇస్సాకు యాకోబు తెలియదు
ఆ పన్నెండు మంది పెరిగి పెరిగి ఇశ్రాయేలు దేశం అయింది. ఇప్పుడు ప్రపంచంలో పెద్ద అగ్ర అన్నిట్లో టెక్నాలజీలో ఏ దేశం పెద్దదంటే టెక్నాలజీలో తెలివిలో ఇస్రాయేల్ దేశం.
ఇస్రాయేల్ దేశం
ఆ ఇస్రాయేల్ దేశం నుంచి యేసుప్రభు పుట్టిండు. అర్థమైందా?
ఆ దేశం నుంచి
వాళ్ళ సంతానం నుంచి యేసుప్రభు కూడా పుట్టిండు. ఇది అబ్రహాం స్టోరీ. అబ్రహాం లాగా మనం కూడా విశ్వాసం కలిగి ఉండాలి, దేవుడి మీద ఆనుకోవాలి, నమ్మకం కలిగి ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏదో ఒక రోజు మనకు కూడా మేలు చేస్తాడని ఈ పాట మనకు నేర్పిస్తుంది. అందుకే అబ్రహాము లాంటి విశ్వాసంగా మనం ఉండాలి. అబ్రహాం విశ్వాస వీరుడు అంటారు, పాట ఉందిగా, అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబు దేవుడు, మాకు చాలిన దేవుడు అని.
ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అంటున్నాడు. ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మాకు సాలని దేవుడు అన్న పాట
మరి అబ్రహాం నమ్ముకున్న దేవుడిని మనం నమ్ముకున్నాం అని ఆ పాట. ఇస్సాకు దేవుడే మన దేవుడు కూడా. మరి అబ్రహాము తోడుగా ఉన్న దేవుడు మనకు తోడు ఉన్నాడా? అబ్రహాం చేసిన మేలు చేసిన దేవుడు మనకు చేయడా? కానీ అబ్రహాం లాగా మనం విశ్వాసం కలిగి ఉండాలి.
ఉండాలి, నమ్మకం ఉండాలి.
అదేనా? ఇది ఈ పాట మనకు నేర్పించేది ఏంటంటే విశ్వాసం.
ముందు నమ్మకం ఉంటే నీ నమ్మకమే నేను స్వస్థపరచును. అది.
అది ఇది స్టోరీ.